హాయ్ అండి, అందరికీ నమస్కారం. నెలలో ఒక్కరోజు ఇలా చేస్తే మీరు ధనవంతులవ్వడం ఖాయం. హిందూ ధర్మం ప్రకారం ఒక్కో రోజుకు ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఒక్కో వారం కొంతమందికి ప్రత్యేకం. ఆ రోజున వారికి అంతా మంచే జరగాలని వారికి ఇష్టమైన భగవంతుని ఆలయాలకు వెళ్ళి పూజలు, అభిషేకాలు జరిపిస్తూ ఉంటారు. మరికొంతమంది ఇంట్లోనే దేవుడిని పూజిస్తూ ఉంటారు. చాలామంది మంగళవారాన్ని ప్రత్యేక రోజుగా భావిస్తారు. మంగళవారం రోజున ముఖ్యంగా ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. అయితే మంగళవారం రోజు కొన్ని రకాల పద్ధతులను పాటించడం వల్ల ఎంతో మేలు జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఇక ఆ పద్ధతులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మంగళవారం రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటి ముందు శుభ్రం చేసి ముగ్గు వెయ్యాలి. అలాగే సుగంధ ద్రవ్యాలు వెదజల్లే పువ్వులను కూడా ఆ ముగ్గులో ఉంచాలి. ఇంకా చెప్పాలంటే మంగళవారం రోజున ఇంటిని శుభ్రం చేసే నీటిలో రాళ్ల ఉప్పును ఉపయోగించి ఇంటిని శుభ్రం చేయాలి. అలాగే తల స్నానం చేయాలి. ఇంటి గేటు ముందు ముళ్ళ మొక్కలు, పొదలను ఉండకుండా చూసుకోవడం మంచిది. ఇంటి తలుపులు సాయంత్రం ఆరు వరకు మూయకుండా ఉండాలి. ఇక రాళ్ల ఉప్పును తీసుకొని ఎరుపు రంగు గుడ్డలో కట్టి తలుపు దగ్గర పెట్టాలి. తర్వాత రోజు ఆ ఉప్పును తీసుకొని ఏదైనా చెట్టు మొదట్లో కానీ, పారే జలపాతం అంటే నదులలో కానీ వేస్తే మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఈ విధంగా చేస్తే మీ ఇంటికి ఉన్న దోషాలన్నీ దూరమైపోతాయి. ఇలా నెలలో ఏదో ఒక మంగళవారం చేస్తే మంచిది. మీ కోరికలు అన్నీ వెంటనే తీరతాయి. ఆర్థికంగా కూడా పుంజుకుంటారు. ఇలా చేసినా కూడా మంచిదే. ప్రతి మంగళవారం కానీ శుక్రవారం కానీ ఒక గిన్నెలో పిడికెడు రాళ్ల ఉప్పును తీసుకొని అందులో పసుపు, కుంకుమ, ఒక నాణెం అంటే రూపాయి కానీ, రెండు రూపాయలు కానీ, ఐదు రూపాయలు కానీ పెట్టి దేవుని గదిలో ఈశాన్య దిశలో ఉంచితే చాలా మంచిది. రాళ్ల ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీ గ్రహించే శక్తి ఉంటుంది. ఇలా ప్రతి మంగళవారం కానీ శుక్రవారం కానీ పెట్టవచ్చు. ఇలా ప్రతి వారం ఆ ఉప్పును, నాణ్యాన్ని తీసివేసి మరలా వేరే ఉప్పు, ఇంకొక నాణాన్ని ఉంచాలి. ముందు ఉపయోగించిన ఆ నాణ్యాన్ని బీరువాలో ఉంచితే చాలా మంచిది. అలాగే ఆ ఉప్పుని ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ చెట్టు మొదట్లో కానీ వేయాలి. ఇలా చేయటం వలన ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఈ వీడియో చివరి దాకా చూసిన వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.